Hi guys, welcome to our channel. ఈరోజు మనం చేయబోయే ఐటమ్ వచ్చి బొప్పాస్కాయ హల్వా. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బాదాం వన్ కప్ తీసుకున్నాం, జీడిపప్పు వన్ కప్ తీసుకున్నాము, ఇలాచి ఒక సెవెన్ ఎయిట్ తీసుకున్నాము, కాచిన పాలు తీసుకున్నాము, ఇంకా నెయ్యి మనకు కావాల్సినంత, బొప్పాస్కాయని తురుముకున్నాము, కడిగి నీట్గా పెట్టుకున్నాము, దాన్ని తురుముకున్నాము. నెక్స్ట్ మనం బాదం పప్పుని నీట్గా చాప్ చేసుకోవాలి, చిన్న చిన్నగా మనకు కావాల్సినట్టుగా చాప్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నామో వాటిని కూడా చాప్ చేసుకోవాలి. జీడిపప్పును కూడా నేను చాప్ చేసుకుని పెట్టుకుంటున్నాను. లేదు ఇంకా మనకి డ్రై ఫ్రూట్స్ కూడా ఏమన్నా కావాలి అంటే మన విష్, మనం ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు బాదం తీసుకున్నా, ఇంకా షుగర్ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ ఒక బౌల్ పెట్టి ముందుగా దానికి స్టవ్ వెలిగించాలి. మనకి నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాము అంటే అది అంటకుండా ఉండి నీట్గా వస్తుంది అనమాట స్వీట్ అనేది. అందుకే నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. దానిలో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత మన రిక్వైర్మెంట్ని బట్టి యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఫస్ట్ అయితే మాత్రం ఒక three spoons, three and half spoons అట్లా మనం నెయ్యి వేసుకోవాలి. అట్లా నెయ్యి కొంచెం అలా కరుగుతూ ఉంది అనేసరికి మనం ఆ హీట్ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే అవి మరీ హీట్ రాకుండా వేసేస్తే ఏంటంటే అసలు బాగో అన్నట్టు, కలర్ రాదు, మంచిగా రాదు అన్నట్టు, క్రిస్పీ క్రిస్పీగా రావు. సో అందుకని కొంచెం ఆ గీ అనేది హీట్ అయిన తర్వాతకి వేసామంటే కనుక కొంచెం క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది అనమాట, ఏవైతే నట్స్ వేసుకుంటున్నామో వాటికి. సో ఇప్పుడు చూడండి కొంచెం హాట్గా ఉంది. ఆ హాట్గా ఉన్నది అయితే నేను మనం చాప్ చేసుకున్న జీడిపప్పు వేసేసుకుంటున్నాను. ఇంకా అలాగే బాదం పప్పు కూడా నైస్గా చాప్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా నేను అందులో వేసేసుకుంటున్నాను. వేసుకుని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో రోస్ట్ చేసి పక్కన పెట్టుకుంటే మనకి తర్వాత యూస్ చేసుకోవడానికి బాగుంటుంది అన్నట్టు. నెక్స్ట్ నేను ఒక టూ అండ్ హాఫ్ కేజీస్ పప్పాస్కాయని తీసుకుని నీట్గా తురుముకుని పెట్టుకున్నాను. అది ఇట్లా అయ్యిందనమాట. దాన్ని ఆల్రెడీ మనం ఏదైతే రోస్ట్ చేసుకున్నామో అదే ప్యాన్లో గీ ఉండంగానే మనం దీన్ని మొత్తం వేసేసుకోవాలన్నట్టు. అరౌండ్ ఇది ఒక హాఫ్ కేజీ అట్లా అవుతుంది, టూ అండ్ హాఫ్ కేజీస్ అంటే. సో దానిలో కూడా కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు నెయ్యి ఆల్రెడీ మనం డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకున్న దాంట్లో ఉన్నది, అది కాకుండా ఒక త్రీ స్పూన్స్ అట్లా యాడ్ చేశాను. లేదు తర్వాత కూడా మనకు కావాలంటే కనుక ఇంకా మనం యాడ్ చేసుకోవాలన్నమాట రిక్వైర్మెంట్ని బట్టి. సో దాన్ని స్లోగా లో ఫ్లేమ్లో పెట్టి మనం అటు ఇటు కదుపుతూ చూస్తూ ఉండాలన్నమాట. ఇది కొంత టైంకి ఒక ఫైవ్ మినిట్స్కి ఇట్లా ఉందన్నట్టు. ఆ తర్వాత అది వేగుతూ ఉండాలి. ఇంచుమించుగా మనకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది. లో ఫ్లేమ్లోనే తీసుకోవాలన్నమాట. మనకి పపాయ అనేది కొంచెం లేతది కాకుండా పండిది కాకుండా మధ్యగా ఉందనమాట. అందుకని మనకి ఈ కలర్ అనేది వచ్చింది. చూసారా, నేను నెయ్యి యాడ్ చేస్తూ ఉన్నాను. మన రిక్వైర్మెంట్ని బట్టి యాడ్ చేస్తూ ఉండాలన్నమాట. అలా అలా కొంతసేపటికి వేగుతూ ఉండగా ఈ మనం తీసుకున్నప్పుడు పాన్ పైన గంట వచ్చింది చూడండి, కిందకు వచ్చింది ఇప్పుడు. ఆ తర్వాత మనం ఒక టూ కప్స్ షుగర్ పడుతుంది. లేదు అంటే ఎవరి విష్ వాళ్ళది, ఇంకెక్కువ తినాలి స్వీట్గా ఎక్కువ ఉండాలి అనుకునే వాళ్ళు ఏంటంటే ఒక టూ అండ్ హాఫ్ గ్లాసెస్ కూడా వేసుకోవచ్చు మనం. నేను నా రిక్వైర్మెంట్కి టూ గ్లాసెస్ సరిపోతుంది అని చెప్పి టూ గ్లాసెస్ వేసాను అంతే. సో దాన్ని బాగా తిప్పుకోవాలన్నమాట. అది తిప్పుకున్న తర్వాత కొంచెం వాటరీ వాటరీగా ఫామ్ అవుతుంది. కానీ అది మనం అట్లానే సిమ్లో పెట్టేసి ఉంచామనుకోండి, అది దగ్గర పడిన తర్వాతకి స్వీట్నెస్ పెరుగుతుంది. మనకి స్టార్టింగ్ స్టేజ్లో అంత స్వీట్గా ఉండదు వేడిగా తిన్నప్పుడు. అది దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం చల్లబడ్డాక స్వీట్నెస్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని ఆ పంచదార వేసిన దాన్ని బాగా తిప్పి ఆ తర్వాత స్లిమ్ సిమ్లోనే పెడుతూ తిప్పుతూ ఉండాలన్నమాట. అలా తిప్పుతూ ఉంటే మనకు మంచి ఫ్లేమ్ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇలాచీ తీసుకుంటాం కదా, దాన్ని పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. అయితే మనం అప్పటికప్పుడు ఇట్లా చేసుకున్నది పౌడర్ చేసుకున్నది ఏంటిది అంటే స్మెల్ అనేది మంచిగా వస్తుంది. అందుకని నేను అప్పటికప్పుడు చేసుకున్నది వాడుతున్నాను. ఇట్లా మనం ఒక సెవెన్ ఎయిట్ తీసుకుని మిక్సీలో వేయాలంటే అవ్వదు కదండి, అందుకని మనం ఇట్లా చేసి వేస్తున్నాం అనమాట ఇలాచీ పౌడర్ని. మన ఒక సెవెన్ ఎయిట్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదు ఒక ఫోర్ అన్నా పర్వాలేదంటే ఫోర్ కూడా వేసుకోవచ్చు, సరిపోతుంది. ఇట్లా డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకున్నాం కదా, అవి తీసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. పక్కన పెట్టుకుని మనం లాస్ట్లో అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకున్నాం వాటితో. ఎప్పటికప్పుడు క్రిస్పీగా వేయించుకోవాలి.